Hi అండి. సో ఈరోజు సర్వైకల్ క్యాన్సర్ గురించి చెప్తాను. So cervical cancer is the fourth most common cancer in the world అనమాట. కానీ the best thing about this is it is preventable. మనం తొందరగా డిటెక్ట్ చేస్తే this can be prevented అనమాట. అసలు సర్వైకల్ క్యాన్సర్ ఎందుకు వస్తుంది అంటే ఫస్ట్ హెచ్పివి వైరస్ వల్ల. హెచ్పివి వైరస్ ఇన్ఫెక్షన్ మనకు వస్తే కనుక సర్వైకల్ క్యాన్సర్ వస్తుంది. ఇది ఎలా వస్తుంది అంటే మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉన్నా, లేదా సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉన్నా, లేదా స్మోకింగ్ చేసే వాళ్ళకు కూడా సర్వైకల్ క్యాన్సర్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో సర్వైకల్ క్యాన్సర్ ఉందా లేదా, సిమ్టమ్స్ ఏంటి అంటే అబ్నార్మల్ బ్లీడింగ్ ఉంటుంది, అంటే పీరియడ్స్ మధ్యలో బ్లీడింగ్ రావడం, లేదా కలిసిన తర్వాత బ్లీడింగ్ రావడం అలా ఉన్నా, హెవీ బ్లీడింగ్ ఉన్నా, లేదా ఫౌల్ స్మెల్లింగ్ డిశ్చార్జ్ అనమాట. So yellow colour foul smelling discharge ఉన్నా కూడా మనం సర్వైకల్ క్యాన్సర్ని సస్పెక్ట్ చేసుకుని pap smear తీసుకోవాలి. సర్వైకల్ క్యాన్సర్ని ఎలా డిటెక్ట్ చేయొచ్చు అంటే one is pap smear, very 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 important test and very simple test. So ఇది అవుట్ పేషెంట్లోనే చేస్తారు. జస్ట్ మీరు లిథాటమీ పొజిషన్లో పడుకుంటే ఒక చిన్న స్పెక్యులం పెట్టి సర్విక్స్ నుంచి ఫ్యూ సెల్స్ తీస్తామన్నమాట. సో దీన్ని టెస్టింగ్కి పంపిస్తాం, దీన్ని pap smear అంటాము. సో ఇది చాలా కామన్గా చేసుకోవచ్చు, సింపుల్ టెస్ట్, అస్సలు పెయిన్ఫుల్ ఉండదు. సో ఇది చేసుకుంటే మనకి సర్వైకల్ క్యాన్సర్ ఉందా లేదా అనేది తెలుస్తుంది అనమాట. ఇంకా కన్ఫర్మేటరీ టెస్ట్, కాల్పోస్కోపీ అవి ఉంటాయి, but this is a basic screening test. ఒకవేళ సర్వైకల్ క్యాన్సర్ ఉందని డిటెక్ట్ అయితే కనుక ట్రీట్మెంట్ will be surgery, దాని తర్వాత రేడియోథెరపీ, కీమోథెరపీ. కానీ ట్రీట్మెంట్ వరకు మనం ఎందుకు వెళ్ళాలి, ముందే ప్రివెంట్ చేసుకుంటే బాగుంటుంది కదా. సో ప్రివెంట్ అనేది ఎలా చేస్తాము? Through screening. ఎప్పటి నుంచి స్క్రీన్ చేయాలి అంటే ట్వంటీ వన్ ఇయర్స్ దాటాక మీరు సెక్షువల్లీ యాక్టివ్ ఉంటే కనుక pap smear every three years చేయించుకోవాలి. అదే థర్టీ దాటాక మీరు H P V testing every five years చేసుకుంటే సరిపోతుంది. లేదు హెచ్పివి టెస్టింగ్ వద్దు అనుకుంటే కనుక pap smear every three years చేసుకోవాలి until sixty five years of age అనమాట. సిక్స్టీ ఫైవ్ దాటాక సర్వైకల్ క్యాన్సర్ వచ్చే రిస్క్ చాలా తగ్గిపోతుంది కాబట్టి మీరు అది అవాయిడ్ చేసేసేయచ్చు. నెక్స్ట్ సర్వైకల్ క్యాన్సర్ ప్రివెన్షన్కి వ్యాక్సిన్ ఉంది. సో నైన్ ఇయర్స్ అప్పటి నుంచి మన పిల్లలకి కానీ మీరు కానీ వ్యాక్సిన్ వేసుకుంటే సర్వైకల్ క్యాన్సర్ని ప్రివెంట్ చేసుకోవచ్చు. So this is a easily detectable cancer and this has a prevention. So everybody మీరు స్క్రీన్ అవ్వాలి సర్వైకల్ క్యాన్సర్కి అండ్ ఈ వ్యాక్సిన్ వేసుకోండి.